శ్రీమత్ స్వరూపదామోదర స్వామినితి నామినే. నమో విష్ణుపాదాయ కృష్ణప్రేష్టాయ భూతలే శ్రీమతే భక్తి వేదాంత స్వామినితి నామినే. నమస్తే సరస్వతీ దేవీం గౌరవాణి ప్రచారిణే నిర్విశేష శూన్యవాది పాశ్చాత్య దేశతారిణి. జయ శ్రీ కృష్ణ చైతన్య ప్రభు నిత్యానంద శ్రీ అద్వైత గదాధర శ్రీవాసాది గౌర భక్త వృంద. హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే హరే, హరే రామ హరే రామ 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 హరే హరే. जय बोलो ग्रंथराज श्रीमद् भगवद गीता की जय, समावेत भक्त वृंद की जय। <clears throat> वाञ्छाकल्पतरुभ्यश्च कृपा सिन्धुभ्य एव च पतितानां पावनेभ्यो వైష్ణవేభ్యో నమో నమః. సో ఇక్కడ ముఖ్యంగా మానవుడు చేసే ప్రతి కర్మకు కర్మ యొక్క ఫలితాలు ఆర్ కర్మ యొక్క విజయానికి కారణాలు ఈరోజు భగవంతుడు అర్జున్ ద్వారా మనకు బోధిస్తున్నాడు. మనం అంటే కాన్షియస్ లో ఉన్న పర్సన్ అన్కాన్షియస్ లో ఉన్న అతనైతే ఏం చేయలేడు ఆయన. ఓకే, ఆయన కంప్లీట్లీ వేరే వాళ్ళ మీద డిపెండ్ అవుతాడు. బట్ కాన్షియస్ లో ఉన్నటువంటి పర్సన్ చేసే ప్రతి కర్మ విజయం అనుకోండి, ఫలితం అనుకోండి, దానికి ఐదు రకాలటువంటి కారణాలు ఉన్నాయని చెప్పేసి భగవంతుడు చెప్తున్నాడు. వేదాంతం అనుసరించి కర్మలు సిద్ధించడానికి ఐదు కారణాలు అంటే, సో ఇక్కడ వేదాంతం అంటే భగవంతుడు బోధించినటువంటి వేదాల యొక్క సారము మనము గ్రహించవచ్చు. ఓకే, సో మనకు భగవంతుడు వేదాల సారం అన్నప్పుడు వేదాలను రచించింది, వేదాల యొక్క సారము దాని గురించి భగవద్గీతలో భగవంతుడు వేదాంతమును అనుసరించి కర్మలు సిద్ధించడం, మన కర్మలు ఫలించడానికి కొరకు ఐదు కారణాలు కలవి అని చెప్పేసి భగవంతుడు చెప్తున్నాడు. సో మనకి ఇక్కడ భగవంతుడు సర్వుల హృదయములందు నేనే నిలిచి ఉన్నాను. ఇదెవరో చెప్పట్లేదు, సాక్షాత్ మనని సృష్టించినటువంటి ఆ భగవంతుడే చెప్పడం జరుగుతుంది. సపోజ్ ఏదన్నా ఇన్స్ట్రుమెంట్ ని ఒక సైంటిస్ట్ కనుక్కున్నాడంటే ఆ ఇన్స్ట్రుమెంట్ లోపల ఏమున్నదని మొత్తం ఆయనకు తెలుసు. సపోజ్ ఒక సిస్టమ్ కంప్యూటర్ అనుకొని లోపల హార్డ్ డిస్క్ ఎక్కడ ఉంది, మదర్ బోర్డ్ ఎక్కడ ఉంది, దాంట్ లోపల ఫ్యాన్ ఎక్కడ ఉంది, ఎవ్రీథింగ్ ఆయనకు అమరిక అన్ని తెలుస్తుంది అన్నమాట. అదే విధంగా మన హృదయంలో ఏమైతే ఉంది, హృదయంలో ఎవరున్నారు అనేది భగవంతుడు చెప్తున్నాడు. నేనే ఉన్నాను నీ హృదయంలో, అక్కడ ఉండి నేను ఏం చేస్తున్నాను నీ కొరకు, నీకు స్మృతి జ్ఞానము మరుపు, నువ్వు మర్చిపోయా అంటే కొన్నింటి మర్చిపోవాలా, అది మర్చిపోయేట్టు నేనే చేస్తున్నాను. కొన్నింటి గుర్తు తెచ్చుకోవాలా, ఆ గుర్తు నేనే చేస్తున్నాను. ప్లస్ జ్ఞానాన్ని కూడా నేనే ఇస్తున్నాను. సో అంతేకాకుండా మన జీవితం యొక్క పరమ లక్ష్యము భగవంతుడు అనేది సమస్త వేదముల ద్వారా, వేదాల ద్వారా, వేదాల యొక్క సారము భగవంతుడు అనే విషయాన్ని భగవంతుడు మనకు తెలియపరుస్తున్నాడు ఆయన రచనల ద్వారా, వేదాల ద్వారా తెలుసుకునదగిన వాడు నేనే. కాబట్టి మనం చేసే ప్రతి పనికి అంటే కర్మకు కారణం ఎవరు అనేది 5 రకాలైనటువంటి కారణాల గురించి మనకు నెక్స్ట్ శ్లోకంలో చెప్తున్నాడు. ఇక్కడ కామన్ పీపుల్ కు మన ప్రశ్న ఉదయించవచ్చు, ప్రతి కర్మకు కూడా ఫలము నిశ్చయమైనప్పుడు కృష్ణ భక్తి రసభావితుడు అంటే కృష్ణ చైతన్యంలో ఉన్నటువంటి వాడు తాను చేయు కర్మల ఫలితములచే సుఖ దుఃఖములను అనుభవింపడనుట ఎట్లు సంభవమనడి ప్రశ్న ఉదయించును. సో ఇక్కడ వేరే వాళ్ళకేమో వాళ్ళు చేసే కర్మల వల్ల సుఖము దుఃఖము వస్తాయి అంటున్నారు. అదే కృష్ణ చైతన్యంలో ఉన్న వాళ్ళకు కూడా కర్మ వల్ల కర్మ ఫలాలైతే రావాలి కదా, మరి ఆ ఫలాల చే వాళ్ళు సుఖ దుఃఖాలను అనుభవించరు అంటున్నారు. ఇది ఎట్లా సాధ్యం అని చెప్పేసి ప్రశ్న ఉదయిస్తుంది. అప్పుడు దానికి భగవంతుడు ఏం సమాధానం చెప్తున్నా అంటే, కృష్ణ చైతన్యంలో ఉన్న వాళ్ళు కూడా కర్మలు చేస్తారు, కానీ మామూలు వ్యక్తులేమో వాళ్ళ యొక్క కర్మల వల్ల వచ్చే సుఖము దుఃఖం పట్ల వాళ్ళు ప్రభావితులు అవుతారు. కృష్ణ చైతన్యంలో ఉన్న వాళ్ళు సుఖ దుఃఖాల పట్ల ప్రభావితం అంటే వాళ్ళు సుఖ దుఃఖాలు అనుభవించరు అనేది ప్రశ్న ఉదయిస్తుంది. అర్థం ఏం చేసుకోవాలంటే, భగవంతుడు చెప్పిన అంటే నేను ఇప్పుడు సపోజ్ నేను ఒక ఆఫీస్ లో పనిచేస్తున్నాను అనుకోండి, అది ఫైనాన్స్ అంటే డబ్బులు, సేల్స్ అండ్ సేల్స్ సైడ్ పనిచేస్తున్నాము, ప్రాఫిట్ ఓరియంటెడ్ కంపెనీకి పనిచేస్తున్నాము.
చెప్దామంటే.
అందులో నేను నా డ్యూటీ నేను చేస్తూ ఉంటాను. లైక్ నేను ఒక క్యాషియర్ అనుకోండి, ప్రైవేట్ బ్యాంక్స్ అనుకోని, నేను బ్యాంక్ అనుకోండి, ఎంత డబ్బులు వచ్చినా ఒకరోజు కోటి రూపాయలు రావచ్చు, ఒకరోజు 10 లక్షలు రావచ్చు. కోటి రూపాయలు వచ్చిన రోజు నేను చాలా ఆనందంతో పొంగిపోను. తర్వాత ఇంకో రోజు 10 లక్షలు ఇన్కమింగ్ ఉండొచ్చు, కోటి రూపాయలు పేమెంట్ ఉండొచ్చు. ఒకరోజు కోటి రూపాయలు రావచ్చు, 10 లక్షలు పేమెంట్ ఉండొచ్చు, నెక్స్ట్ డే రివర్స్ అవ్వచ్చు. 10 లక్షలు ఇన్కమింగ్ వస్తుంది, కోటి రూపాయలు వెళ్ళిపోయినాయి. సో కోటి రూపాయలు వచ్చినప్పుడు నేను పొంగిపోను, 10 లక్షలు వచ్చిన రోజు పొంగిపోను, కోటి రూపాయలు పేమెంట్ చేసేటప్పుడు చాలా బాధపడను. అలా ఎందుకు? నాకు తెలుసు నేను క్యాషియర్, వచ్చినాయా లాకర్లో పెట్టేస్తాం, సో అది నాకు ఎటువంటి సంబంధం లేదు. ఆ లావాదేవీలు తీసుకున్నందుకే, చేస్తున్నందుకే నాకు శాలరీ ఇస్తున్నారు. అదేవిధంగా ఈ దేహముతో నేను చేయవలసింది కేవలము భగవంతుణ్ణి ప్రసన్నం కొరకు, భగవంతుని ప్రసన్నం చేయడానికి కొరకే ఈ దేహం నాకు ఇవ్వడం జరిగింది. ఈ దేహంతో నేను కర్మలు చేయాల. ప్రతి కర్మ యొక్క ఫలితంతో నాకు సంబంధం లేదు. ఎవరైనా వచ్చి సార్ ఇగో క్యాష్ డిపాజిట్ చేస్తున్నాం, ఓకే ఇవ్వండి అని తీసుకుంటాం. చెక్ డిపాజిట్ ఇవ్వండి తీసుకొని రిసిప్ట్ ఇచ్చేస్తాం. సార్ ఇగో నేను చెక్ ఇస్తున్నాను, పేమెంట్ కావాలా, ఓకే తీసుకోండి. కాబట్టి చెక్ ఆథరైజ్ అయితే పేమెంట్ చేస్తాం, చెక్ మనకు డిపాజిట్ చేస్తే తీసుకుంటాం. అదే విధంగా ఈ దేహము భగవంతుడు ఇచ్చాడు, ఈ దేహముతో కర్మలు చేయడానికి దేహం ఇచ్చాడు, కర్మలు చేస్తాము. దానికి ఎవరెవరు కారణం అనేది ప్రతి కర్మ కృష్ణ చైతన్యంలో లేని వాళ్ళకైతే ఈ జన్మ యందు కర్మ ఫలాలు ఉంటాయి. తర్వాత వాళ్లకు నెక్స్ట్ జన్మ కొరకు అవి క్రియమాన కర్మలు, ప్రారబ్ధ కర్మలు, అవి క్రియమాన, ఇప్పుడు చేస్తున్న కర్మలు క్రియమాన కర్మలుగా అవి నిలిచిపోతా ఉంటాయి నెక్స్ట్ లైఫ్, నెక్స్ట్ లైఫ్ కొరకు. అదే కృష్ణ చైతన్యంలో మనము సంపూర్ణ శరణాగతి, సర్వధర్మాన్ పరిత్యజ్య మామేకం శరణం వ్రజ ఆం త్వాం సర్వ పాపేభ్యో మోక్షయిష్యామి. సంపూర్ణ శరణాగతితో మనకు మార్నింగ్ కూడా వచ్చింది. సో భగవద్గీత 18.65లో భగవంతుడు చెప్తున్నాడు, ఏది చేసినా కూడా ఈ నాలుగు పనులు నాకు చెయ్యండి, ఈ నాలుగు పనుల చుట్టూ మీరు మీ జీవితాన్ని మలుచుకోండి. ఏంటది? మన్మనాభవ మద్భక్తో మద్యాజీ మాం నమస్కురు మామే వైశ్యసి సత్యం తే ప్రతిజానే ప్రియోసి మే. ఈ ఒకే ఒక్క జన్మలో ఈ నాలుగు కార్యాలు తప్పకుండా మనం ప్రతి దినము చేసినట్టయితే ఏ రోజు మన లైఫ్ ఎండ్ అయినా కూడా నెక్స్ట్ ఇంకా మనకు ఇటువంటి భౌతిక దేహం ఉండదు. ఈ భౌతిక దేహం వచ్చిందంటే 5 కర్మలు ఖచ్చితంగా చేయాలి. నంబర్ 1, సో ప్రతి కర్మ దేని వల్ల చేయాల్సి వస్తుంది? కర్మ కారణం ఉంటది. కారణం లేకుండా మనము కర్మ చేయలేము. కాబట్టి ఆ కర్మ చేయడానికి కొరకు ఈ దేహము కార్య స్థానం, కార్యం చేయాలంటే కార్యస్థానం అంటే దేహం కావాలా. 2, దేహం ఉంది కానీ లోపల కర్త ఆత్మ లేకుంటే దేహం ఏమి చేయలేదు. కాబట్టి దేహము, ఆత్మ, తర్వాత ఈ దేహానికి వివిధ ఇంద్రియాలు ఉండాలి. తర్వాత నాలుగవది ఆత్మ ఉన్నది, ఇంద్రియాలు, దేహము, ప్రయత్నం ఉండాలా. మన ప్రయత్నం వివిధమైన యత్నములు, ఆరు ప్రయత్నములు, చివరగా పరమాత్ముడు అనే ఈ 5 మన యొక్క కార్యమునకు అంటే మన కర్మలకు కారణాలు. అంటే మనం కోరుకుంటాం ఫలానా కర్మ చేయాలని, దాని కొరకు మనం ప్రయత్నం చేస్తాం. ప్రయత్నం చేయాలంటే మనకు దేహం ఉండాలా, దేహానికి ఇంద్రియాలు ఉండాలా. ఈ దేహము ఆత్మ ఉన్నప్పుడే దీనికి విలువ. ఆత్మ ఉండాలా, ఆత్మ ఉంటుంది, పరమాత్మ యొక్క శాంక్షన్ అనేది కావాలి. పరమాత్మ యొక్క అప్రూవల్ లేనిది మనం ఏది కూడా కార్యము చేయలేము. ప్రతి కార్యానికి తెలుసుకోండి, గుర్తుపెట్టుకోండి, కర్మల యొక్క సఫలీకృతం, or failure or pass, whatever అది, అంటే సక్సెస్. కర్మ అయితే చేయాల, కర్మ చేయాలని కర్మ కొరకు ప్రయత్నం చేయాల. ప్రయత్నం చేయాలంటే మనకు దేహం ఉండాల, దేహానికి ఇంద్రియాలు ఉండాల, ఇంద్రియాలు ఉన్నాయి, దేహం ఉన్నాయి. అదే మృతదేహము, మృతదేహంకు ఇంద్రియాలు ఉన్నా కూడా లాభం లేదు. మృతదేహములో ఆత్మ పరమాత్మ ఉన్నప్పుడే పరమాత్మ ఎందుకొరకు ఉంటాడు? మనం కోరుకున్నటువంటి కార్యము చేయడానికి భగవంతుడు అప్రూవల్ అథారిటీ అన్నట్టు. అర్థమైందా? సో కాబట్టి ఇక్కడ భగవంతుడు హృదయస్థుడైన పరమాత్మ నేతృత్వమున కృష్ణ భక్తి భావంలో వర్తించువాడు సహజంగా ఎటువంటి కర్మ చేతను బంధితుడు కాకుండాను, అనగా సంపూర్ణంగా కృష్ణ భక్తి రసభావితులైన వారు తమ కార్యములకు ఏ విధముగాను అంత్యమున బాధ్యులు కారు. ప్రతిదియు దివ్య సంకల్పం పైననే ఆధారపడి ఉండును. సో రెండు రకాలు. ఒకటేమో మనము సంపూర్ణంగా భగవంతుడికి, అర్జునుడు భగవంతుడికి శరణాగతి పొంది కరిష్యే వచనం తవ, మీరు ఎలా చెప్తే అలా చేయడానికి నేను సిద్ధంగా ఉన్నాను అని అర్జునుడు కృష్ణ భగవానుని గురువుగా భావించి, గురుదేవా మీరు ఎలా చెప్తే అలా చేయడానికి రెడీగా ఉన్నాను అనే వాళ్ళకేమో భగవంతుడు మనం చేసే కార్యము వల్ల బంధితులం కాము. ఒకవేళ లేదు లేదు నేను నా ఇచ్ఛానుసారంగా చేసుకుంటాను, మీరు నేను కోరుకున్న ప్రతిదాన్ని చేయడానికి ఫెసిలిటీ కల్పించండి, ఆ దాని యొక్క కర్మ ఫలాలను నేను చూసుకుంటాను అంటే దానివల్ల మనం బంధితులు అవుతాము. దాని ఫలాలను మనమే భోగించాలా, మంచైనా చెడైనా. ఎవరైతే భగవంతుడికి సంపూర్ణ శరణాగతి పొంది చేస్తారో వాళ్ళు ఈ కర్మల వల్ల మనం బందీలు కారు. తర్వాత చెప్తున్నారు, దేహం చే గాని మనసు చే గాని వాక్కు చే గాని మనురించు న్యాయ అన్యాయ కర్మలన్నింటికి ఈ ఐదు అంశములే కారణము. అందుగురించి మనకు చెప్తారు ఆచార్యులు, మనసా వాచా కర్మన. సో కాబట్టి మనస్సు, దేహము, తర్వాత వాక్కు చేత చేసేటువంటి కర్మలు కొన్ని న్యాయపు బద్ధంగా ఉండొచ్చు, కొన్ని అన్యాయం చేసేటువంటి. ఇప్పుడు అదే పాండవులు ధర్మం కొరకు కర్మలు చేశారు, కౌరవులు అధర్మం కొరకు కర్మలు చేశారు. అధర్మం కొరకు చేసిన వాళ్ళ అక్కడ కూడా ఐదు కారణము భోగించాలని, ఆ భోగానికి వాళ్ళకు భోగానికి ప్రయత్నం చేశారు. ప్రయత్నం చేయాలంటే వాళ్ళకి దేహం ఉంది, దేహానికి ఇంద్రియాలు ఉన్నాయి, తర్వాత ఆ లోపల ఆత్మ ఉంది. దానికి పరమాత్మ వాళ్ళు కోరుకున్నారు కాబట్టి శాంక్షన్ చేస్తారు. కానీ దాని యొక్క మంచి చెడును అనుభవించాలి అనేది వాళ్ళకు కూడా శాస్త్రాలు అప్పుడు కూడా ఉన్నాయి. కానీ దుష్ట దుర్మార్గులు మనకు భగవద్గీతలో కూడా చెప్తారు కదా. సో ఎవరైతే దుష్ట దుర్మార్గులు ఉన్నారో వాళ్ళు నా భగవంతుని గుర్తించరు, భగవంతుని యొక్క వివిధ శాస్త్ర వచనాలను కూడా వాళ్ళు గుర్తించరు. సో అది మనకు భగవద్గీతలో నమాం దుష్కృతినో మూఢ
7.15.
ఈ దుష్కృతులు నా భగవంతుని నమ్మరు, భగవంతుని యొక్క వచనాలను వాళ్ళు నమ్మరు, వాళ్ళు లెక్క చేయరు అన్నట్టు భగవంతుని. తర్వాత వాళ్ళు ఒక నరాధమ, నరులలో అధముల్లాగా జీవిస్తారు. తర్వాత వాళ్ళు వాళ్ళ ఇష్టానుసారంగా చేయడానికి వాటి కర్మ యొక్క శుభ అశుభ కర్మల పట్ల వాళ్ళంతా పట్టించుకోరు వాళ్ళు. అర్థమైందా? సో కాబట్టి అటువంటి వాళ్ళని కర్మలు బంధిస్తూ ఉంటాయి. న్యాయం మరియు విపరీతమైన పదములు ఈ శ్లోకం అతి ప్రధానమైనవి. శాస్త్ర నిర్దేశములను అనుసరించి వనర్చబడి కర్మలు న్యాయ కర్మలుగా తెలియబడగా, కాబట్టి మనం భగవద్గీత, భాగవతం, పురాణాలు శాస్త్రంలో ఏమైతే చెప్పారో వాటి ప్రకారం మన జీవితాన్ని మలుచుకొని మనం జీవించడానికి ప్రయత్నం చేయాలి. లేదు శాస్త్రానికి విరుద్ధంగా అంటే వాటిని ఏం కర్మలు అంటారు? వికర్మ, సకామ కర్మ, వికర్మ, అకర్మ. అంటే భగవంతుడి కొరకు, భగవత్ ప్రీత్యర్థం శాస్త్ర ప్రకారము మీరు పుణ్యకర్మలు చేయొచ్చు, ఓకే, అది పుణ్యలోకాలకు వెళ్తారు, లేదంటే నెక్స్ట్ జన్మలో మీరు సంపత్తులను మంచి జన్మ పొందొచ్చు. కానీ శాస్త్రానికి విరుద్ధంగా మనము కర్మలు చేస్తే విపరీత పరిణామాలను ఎదుర్కోవాల్సి వస్తుంది. దానికి కూడా 5 కారణాలు. తర్వాత లేదు శాస్త్రంలో భగవంతుడు తన ప్రీత్యర్థం కర్మలు చేయమంటాడు. ఎందుకు? తన లోకానికి రావడానికి కొరకు. ఆ కర్మల్ని అకర్మ అంటారు. దానివల్ల మనం భగవత్ లోకానికి వెళ్ళగలుగుతాము. కనుక ఈ 5 అంశంలో ఎవరైతే గుర్తించక తననే కర్తగా భావించువాడు నిక్కముగా బుద్ధిహీనుడు. అట్టి మూఢుడు విషయములను యథార్థ దృష్టితో గాంచలేడు. పరమాత్ముడు హృదయమునందు మిత్రుని రూపమున నిలిచి ఉండి తనచే కార్యములు వనరింపజేస్తున్నాడని మూఢుడైన వాడు తెలుసుకొనజాలడు. కాబట్టి ఫస్ట్ థింగ్ వాళ్ళు ఆత్మనే నమ్మరు. ఇంకా అటువంటిది వాళ్ళు పరమాత్మ నమ్మే పరిస్థితి ఎక్కువ ఉంటది. మూడులు వాళ్ళు దేహమే తన దేహాత్మ భావంలో ఉంటారు. దేహమే నేను కాబట్టి దేహం కొరకు జీవించాలా, దేహము యొక్క తృప్తి సుఖము కొరకు జీవించాలా. ఈ దేహము యొక్క ఎక్స్పాన్షన్ అయినటువంటి మన పిల్లలు, ఈ దేహాన్ని సేవిస్తున్నటువంటి నా భార్య అనే దేహాన్ని సుఖపెట్టడానికి, ఈ దేహాన్ని ఇచ్చినటువంటి తల్లిదండ్రులు అనే దేహాన్ని సుఖపెట్టడానికి కొరకే ఈ దేహాత్మ భావనలో ఉన్న వాళ్ళు జీవిస్తారు. కానీ ఎవరైతే బ్రహ్మభూత స్థితి, ఆత్మానుభవ స్థితిలో ఉన్నవాళ్ళు, వాళ్ళు భగవంతుడు నా హృదయంలో ఉన్నాడు కాబట్టి భగవంతుడు, అదే భగవంతుడు అర్జునుడికి పరమాత్మ కృష్ణ భగవానుడు ఎలా జీవించాలో భగవద్గీతను బోధించాడు. కాబట్టి నేను భగవద్గీత ప్రకారము కార్యస్థానమే దేహము, కర్త, ఇంద్రియములు, ప్రయత్నము అనేవి కార్యం యొక్క భౌతిక కారణములు కాగా పరమాత్ముడు చరమ కారణమై ఉన్నాడు. ఇవేమో భౌతిక కారణము, ఏవి? దేహము, కర్త, ఇంద్రియములు, ప్రయత్నాలు. కానీ పరమాత్ముడు చరమ కారణము అయి ఉన్నాడు. కనుక ప్రతి ఒక్కరు ఈ 4 భౌతిక కారణములనే గాక పరమ కారణము సైతము గాంచవలసింది. పరమాత్మని గాంచని వాడే తనను తాను కర్తగా భావిస్తా ఉంటాడు. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా చాలా మటుకు మనం భక్తిలో ఉన్నా కూడా మనని మనం కర్తగా భావిస్తూ జీవిస్తున్నామే తప్ప నిజమైనటువంటి కర్త భగవంతుడి యొక్క శాంక్షన్ లేనిది మనం ఏ కార్యం కూడా చేయలేము. అందుగురించే బ్రహ్మ సంహితలో బ్రహ్మ కూడా చెప్తాడు, ఈశ్వర పరమ కృష్ణ సచ్చిదానంద విగ్రహ అనాదిరాదిర్ గోవింద సర్వకారణ కారణం. భగవంతుడు ని బ్రహ్మదేవుడు స్తుతిస్తా ఉన్నాడు. ఈశ్వర పరమకృష్ణ అంటే భగవంతుడే కృష్ణ భగవానుడు. ఈశ్వర అంటే కృష్ణ భగవానుడు. ఆ భగవంతుడి యొక్క ప్రమేయం లేకుండా ఈ సృష్టిలో ఏమీ కూడా జరగదు. కాబట్టి ప్రతి కారణానికి కారణభూతుడు ఆ భగవంతుడు అని మనకు బోధించడం. అదేవిధంగా 9వ అధ్యాయం 10వ అధ్యాయంలో కూడా భగవంతుడు యొక్క స్థితిని మనకు బోధించడం జరిగింది చాలా శ్లోకాల్లో. సో అవి మనం ఒకసారి గుర్తు తెచ్చుకోవచ్చు. పితాహమస్య జగతో మాత దాత పితామహ వేద్యం పవిత్రం ఓంకార రుక్సామ యజురేవచ. నేను ఈ జగత్తుకు తండ్రిని, తల్లిని, పోషకుడను, పితామహుడును అయ్యున్నాను. జ్ఞాన లక్ష్యమును పవిత్రమును చేయువాడును ఓంకారము నేనే. ఋగ్వేదము, సామవేదము, యజుర్వేదములు కూడా నేనే అని భగవంతుడు మనకు బోధిస్తున్నారు. అంతేకాకుండా గమ్యమును అంటే మరి ప్రతి ఒక్కరి గమ్యము భరించువాడును, ప్రభువును, సాక్షిని, నివాసమును, ఆశ్రయమును, సన్నిహిత స్నేహితుడు నేనే, నేనే సృష్టిని, ప్రళయమును, సర్వమునకు స్థానమును, నిధానమును, అవ్యయ బీజమును అయి ఉన్నాను అని భగవంతుడు మనకు 9వ అధ్యాయము 17, 18 శ్లోకాల్లో బోధించారు. కాబట్టి మనము చేసే ప్రతి కార్యానికి కారణము, అది మంచి చెడు ఏదైనా కూడా కార్యానికి కారణము కృష్ణ భగవానుడు అని మనకు దీంట్లో బోధిస్తున్నాడు. కాకపోతే 5 కారణాలు ఉంటాయి, గుర్తుపెట్టుకోండి. మానవుడు చేసే ప్రతి కార్యానికి, కార్యం యొక్క ఫలితము ఆర్ విజయానికి కారణాలు. నంబర్ 1 మన యొక్క దేహము. దేహం లేకుండా ఏం చేయలేము. దేహము, ఈ దేహానికి ఉన్నటువంటి ఇంద్రియాలు 2, 3 కర్త, 4 ప్రయత్నము. మనము ఆధ్యాత్మికం కూడా మనం ప్రయత్నం చేస్తేనే భగవంతుడు ఆ ప్రయత్నంలో సఫలీకృతం చేస్తాడు. కానీ మనం ప్రయత్నం ఏం చేయాలా? ఈరోజు ఈ 5 కారణాలు. రేపు మనకు ఎంత అద్భుతమైన రోజు, రేపు ఏకాదశి ఉంది. ఏకాదశి మనందరికీ తెలుసు, మాధవ తిథి. ప్రతి ఒక్కరు ఈ రోజు మనము 88 మంది ఉన్నాం. ప్రతి ఒక్కరు రేపు పొద్దున బ్రహ్మ ముహూర్తంలో లేవాలని సంకల్పం పెట్టుకోండి. అంటే ప్రయత్నం.
అందరు గుర్తుపెట్టుకోండి, రేపే అమలు పరుద్దాం. మానవుడు చేసే ప్రతి కార్యము అంటే రేపటి నుంచి మనము దివ్యమైనటువంటి కార్యంతో ప్రారంభిద్దాం మన దినచర్య. ఏంటి ఆ దివ్య కార్యము? భగవంతుని సేవించడము, భగవంతుడి జపం. అట్లీస్ట్ 4 o'clock లేవండి. రేపు 4 o'clock లేచి 4:45కు సో ఖచ్చితంగా ప్రతి ఒక్కరు మంగళారతి ఇష్టమైన టైం ఇస్తున్నారు. ఎందుకు ఇస్తున్నారో తెలియదు. మళ్ళీ అర్థమైందా? ఒకే టైం ఒకేసారి మీరు బృందావనంలో చూసినట్టయితే 3 టెంపుల్స్ ఉంటాయి. కృష్ణ బలరాం ఉంటారు మధ్యలో, సో గౌర్నితాయి ఉంటారు, తర్వాత రాధా శ్యామ్ సుందర్ ఉంటారు. మాయాపూర్లో అయితే రాధా మాధవ్ ఉంటారు, అటు సైడ్ పంచతత్వ ఉంటారు. తర్వాత మదన్ మోహన్ అబిడ్స్ ఇస్కాన్ లో చూసినట్టయితే గౌర్నితాయి ఉంటారు, రాధా మదన్ మోహన్ ఉంటారు, జగన్నాథ్, ముగ్గురు పూజారులు ఒకేసారి శంఖాన్ని పూరిస్తూ ఉంటారు. మనం కూడా రేపు అందరం కలిసి కార్యము దివ్యమైనటువంటి భగవత్ కార్యాన్ని చేద్దామని మనం సంకల్పం పెట్టుకుందాము. ఆ సంకల్పానికి మన దేహము, మన ఇంద్రియాలు భగవంతుడే లోపల కోఆపరేట్ చేసేవాడు, మనకు సర్వకారణ కారణం. సో కాబట్టి దేహము, ఇంద్రియాలు, మనమనే ఆత్మ, ప్రయత్నం. మన ప్రయత్నం లేకుంటే వేస్ట్ అన్నట్టు. మన ప్రయత్నానికి భగవంతుడు ఆయన యొక్క దివ్యమైనటువంటి ఆశీస్సులు తోడవుతే మన దేహము కోఆపరేట్ చేస్తుంది, ఇంద్రియాలు కోఆపరేట్ చేస్తాయి, ఆత్మ ఆటోమేటిక్గా భగవంతుడి అంశనే కాబట్టి అత్యంత ఆనందంతో ఆత్మ దివ్యమైనటువంటి ఆధ్యాత్మిక కర్మ చేయడానికి చాలా సంతోషపడుతుంది. కాబట్టి రేపటి నుంచి ప్లాన్ చేద్దామని నేను మిమ్మల్ని అందరినీ కోరుకుంటూ ముగిస్తున్నాను. జయ బలో గ్రంథరాజ్ శ్రీమద్ భగవద్గీత की जय, श्री श्री राधा रमन लाल की जय, जगन्नाथ बलदेव सुभद्रा महारानी की जय, गौर निताय भगवान की जय, जगत गुरु श्रील प्रभुपाद की जय, श्री श्रीपाद गुरु महाराज।